ఇప్పటిదాకా హోల్సేల్లో మనం ఎంత అమ్మాం ఈ నెల అనేది చూపిస్తారండి. ఇదిగోండి, 2.5 క్రోర్స్, 2,50,66,595 రూపాయలు మనం అమ్మింది. 111 బిల్లులు ఇప్పుడు దాకా ఈ నెల అమ్మింది. ఇందాక ఉన్నప్పుడు వచ్చిన ఒక కస్టమర్ బిల్ ఇది. 4,77,403 రూపాయలు. ఒక స్టోరీ చెప్పాలనిపిస్తుంది నాకు. ఈ 4,74,000 అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 5 లక్షలు అనుకుందాం. 5 లక్షలు నేను ఈ Business Start చేసిన కొత్తలో కొనాలి అనుకున్నప్పుడు 500 సార్లు ఆలోచించేవాడిని, 500 సార్లు సెలక్షన్ చేసేవాడిని శారీస్ని. ఎంత బాగుంటాయి, ఎలా బాగుంటాయి, ఇంకా ఇంకా ఇందులో ఇంకా గ్రేడింగ్, ఇంకా గ్రేడింగ్, ఇంకా గ్రేడింగ్ చేసి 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 5 లక్షల సరుకు కొనడానికి ఎంతో కష్టపడేవాడిని. అలాంటిది ఇప్పుడు రోజుకి ఇలాంటి 5 లక్షల బిల్లులు అలా అవలేలాగా వేస్తున్నాము. లేడీస్ అందరూ కూడా తీసుకుంటున్నారు నన్ను నమ్మి మళ్ళీ మళ్ళీ కూడా రిపీటెడ్ గా వాళ్ళు వస్తున్నారు అంటే ఒకటే రీజన్, దిలీప్ మీద ఉన్న నమ్మకం, Missamma మీద ఉన్న నమ్మకం. వాళ్ళు తీసుకెళ్తున్నారు, అదే విధంగా వాళ్ళు అంతే ఫాస్ట్ గా అమ్మేస్తున్నారు, మళ్ళీ వస్తున్నారు. ఇదిగోండి ఇప్పుడు వాళ్ళు తీసుకున్న స్టాక్ ఇది మొత్తం కూడా 5 lakhs approximate గా ఇవాళ తీసుకున్న వాళ్ళు నన్ను నమ్మి స్పెషల్ గా ఏంటంటే చాలా మంది వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఫీడ్బ్యాక్, అన్న మీరు చెప్పడం వల్ల ఇన్స్పైర్ అయ్యి మేము Business Start చేస్తున్నాము, లేదంటే ఇంకెక్కడో తీసుకునే వాళ్ళం, మీ దగ్గర కలెక్షన్స్ చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి, ఒక ఇంతే తీసుకోవాలి అన్న కండిషన్స్ అంటే సెట్ వైజ్ తీసుకోవాలన్న కండిషన్స్ లేవు, హ్యాపీగా తీసుకున్నాం, అమ్మేస్తున్నాం, మళ్ళీ వస్తున్నాము, మీ చేత్తో ఇస్తే మాకు చాలా ఫాస్ట్ గా అయిపోతున్నాయి అని చెప్తుంటే ఆ ఆనందం నాకే తెలుసు. అంతే, ఇది నేను ఇంకా పూర్తిగా వర్ణించలేకపోతున్నాను. ఈ దిలీప్ తోడుంటాడు. మీ తలరాతను మీరు మార్చుకోవాలన్నా, మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలన్నా, వాళ్ళ అవసరాలని మీరు తీర్చాలన్నా సరే మీరు తప్పనిసరిగా Missamma తో చేతులు కలపండి. ఈ రోజు Business Start చేయండి. Missamma మాది కాదు, మనది.